నమస్కారం అండి. రైతులందరికీ నమస్కారం అండి. ముందుగా శంకరన్నకు నమస్కారం. మాది నెక్కొండ స్టేషన్, నెక్కొండ అమీనాబాద్ గ్రామం అండి మాది. నా పేరు బోడా బాలకృష్ణ. ఇది వచ్చేసి అండి నా తోట అండి ఇది. ఇది చివరి వరకు ఉంటుంది ఇదంతా పడుతుంది కదా. ఇదే అండి తోట అంతా. నేను లాస్ట్ స్ప్రేయింగ్ ఆ చేతిలో పడుతుంది డబ్బాలు ఇవన్నీ. డైనమిక్ ఎక్స్ట్రా ఫ్లవర్ అండి ఇది. ఇది కొట్టాక తోట అంతా గ్రీనిష్గా, పూలు కాపు కోసలు మారిపోవడం మంచిగా దగ్గరకై బాగానే లేచిందండి. స్టెప్ ఒక స్టెప్ పెరిగింది వచ్చేదండి. ఇదంతా ఇప్పుడు వచ్చే కాపు మొత్తం కొంత డ్రాప్ అవుతుంది, కొంత కాస్త మారలేదు. ఈ మందు కొట్టిన కాడి నుంచి మాత్రం చాలా బాగుందండి. ముందు శంకరన్నకు నా ధన్యవాదాలండి. శంకరన్న చెప్పకపోయి ఉంటే మాత్రం నేను ఈ మందు స్ప్రే చేసేటోని కాదు. ఈ మార్నింగ్ పూట తీస్తున్నా అండి, అంత ఎండ లేదు ఈడ, అంత మంచిగా ఉన్నది తోట. ఇదే అండి తోట, చాలా గ్రీనిష్, చాలా మంచిగా వచ్చిందండి. ఇప్పుడు ఇదే తోట అండి. నేను 2 సార్లు స్ప్రే చేశాను. శంకరన్నకు ధన్యవాదాలు.